హాయ్ హాయ్, హలో హలో, బాగున్నారా అందరూ? చాలా రోజులైంది కదండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి నీతి కథతో ముందుకెళ్దాం. ఒక ఊరిలో నలుగురు స్నేహితులు చేరి ఉండేవారు. సమాన లక్షణాలున్న వారందరూ ఒకే చోట చేరటం సహజం. వీరందరూ గర్భదరిద్రులు. నిలవడానికి నీడ లేకుండా ఒక పూట తింటే మరొక పూట పస్తుండేవారు. నలుగురు ధనం సంపాదిద్దామనే ఆశయంతో విశాల ప్రపంచంలోకి బయలుదేరారు. ఊరు వదిలి కృష్ణానది గట్టు మీద ప్రయాణం సాగించారు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక చోట జడలు కట్టుకొని పోయిన జుట్టుతో ఒక సన్యాసి వీరి కంట పడ్డాడు. ఆ సన్యాసికి వారు సాష్టాంగ దండ ప్రణామం చేసి తమ కోరికను అతడితో విన్నవించుకున్నారు. యోగశక్తితో తమకు సహకరించమని వేడుకున్నాడు. అప్పుడు ఆ సన్యాసి వారికి ఒక జ్యోతిని ఇచ్చి, ఈ జ్యోతిని మీ చేతులలో పెట్టుకొని మీరు హిమాలయాల పర్వతాల వైపుకు బయలుదేరండి. చేతిలో జ్యోతి ఎక్కడ ఆగితే అక్కడ భూమిని తవ్వండి, మీకు కావలసినంత ధనం లభిస్తుంది అని చెప్పాడు. ఆ నలుగురు కూడా ఆ జ్యోతిని పట్టుకొని హిమాలయం కొండ వైపుకి బయలుదేరారు. ఒకచోట ఆ జ్యోతి చేతిలో నుంచి పడిపోయింది. సన్యాసి వారికి చెప్పినట్టుగా అక్కడ భూమిని లోతుగా తవ్వారు. అది ఒక పెద్ద రాగిగని. ఆ నలుగురిలో ఒకడు తనకు కావలసినంత తీసుకొని దాంతో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపోయాడు. మిగిలిన ముగ్గురు జ్యోతిని పట్టుకొని యథాప్రకారం తిరిగి ప్రయాణం సాగించారు. మరొక చోట జ్యోతి జారి కింద పడిపోయింది. అక్కడా తవ్వి చూశారు. అక్కడో పెద్ద వెండిగని. ఆ ముగ్గురులో ఒకడు ఆ వెండితో తృప్తిపడి ఇంటికి వెళ్ళిపోయాడు. మిగిలిన ఇద్దరు ఇంకా ఉత్తమమైనది ఏదైనా దొరుకుతుందేమో అని బయలుదేరారు. మూడోసారి జ్యోతి కింద పడిపోయింది. వీరిద్దరూ శ్రమపడి తవ్వారు. అక్కడ బంగారు గని కనిపించింది. మూడో స్నేహితుడు ఆ బంగారు గనితో తృప్తిపడి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకా నాలుగోవాడు అత్యాశతో మళ్ళీ ప్రయాణం సాగించాడు. వజ్రాలు రత్నాలు లభిస్తాయని ఆశించాడు. ప్రయాసతో బహుదూరం ప్రయాణించాడు. కొంత దూరం వచ్చేటప్పటికీ అక్కడ ఒక చోట ఒక మనిషి తల మీద చక్రం గిరగిరా తిరుగుతూ ఉంటే అక్కడ ఆగి, ఇదేమిటి మీ తల మీద ఆ చక్రం అలా తిరుగుతుంది అని అడిగాడు. ఆ పెద్ద మనిషి, మొదట ఈ చక్రాన్ని నీ తల మీద పెట్టుకో, తర్వాత కథ చెబుతాను అన్నాడు. దీనికి నాలుగోవాడు ఒప్పుకున్నాడు. కథ విందామని ఆ చక్రాన్ని తన తల మీద పెట్టుకున్నాడు.
ఆ పెద్ద మనిషి కథ చెప్పటం ప్రారంభించాడు. నేను కూడా నీలాగే ఈ సౌభాగ్య జ్యోతిని పట్టుకొని ఇంతవరకు వచ్చాను. నేను ఎంతో ఆశపడ్డాను. నేను దొరికిన రాగితో కానీ వెండితో కానీ బంగారంతో కానీ తృప్తి పడలేదు. నేను ఇక్కడ ఒక వ్యక్తిని చూశాను. ఈ చక్రం అతడి తల మీద గిరగిరా తిరుగుతూ కనపడింది. నీలాగే నేను కూడా ఈ చక్రంలో తలదూర్చాను. ఇటువంటి తప్పు ఇంకొకడు చేసి నీకు విముక్తి కలిగించే వరకు ఈ చక్రం నీ తల మీద తిరుగుతూనే ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. దీంతో ఏమనిపిస్తుందండి? దొరికిన దానితో తృప్తి చెంది పక్క వాళ్ళ జీవితాలలో అనవసరంగా తలదూర్చకపోతే అంతకన్నా అందమైన జీవితం మరొకటి లేదు. బాగుంది కదండి. చాలా thanks అండి ఇంత ఓపికగా విన్నందుకు.